మీకు ఒక మాట చెప్పనా? ఏంటో తెలుసా? కొన్ని కోట్లు పెట్టినా కూడా సంతోషాన్ని మనం కొనుక్కోలేము. ఎందుకంటే అది మనం వెతుక్కుంటేనో లేకపోతే కొనుక్కుంటేనో దొరకది కాదు. మన మనసుకు అనిపించాలి. మనస్ఫూర్తిగా తృప్తిగా ఉంటేనే సంతోషం అనేది ఆటోమేటిక్గా ఉంటుంది మన లైఫ్లో. సో డబ్బు, హోదా, బంగారం, ఆస్తి అంతస్తులు ఇవన్నీ పోయినా మళ్ళీ తిరిగి సంపాదించుకోవచ్చు. కానీ మన చుట్టూ ఉన్న వాళ్ళతో వాళ్ళ సంతోషంలో మన సంతోషాన్ని వెతుక్కుందాం. ఎందుకంటే ఏ ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలా క్రిటికల్ కండిషన్స్ ఫేస్ చేస్తున్నారు. అంటే ఈరోజున్న వ్యక్తి రేపు ఉండట్లేదు. చాలా కుటుంబాలు రోడ్డు మీదకి వస్తున్నాయి బాధలతో. సో అలా ఉండకోకుండా ఉన్నన్నాళ్ళు హ్యాపీగా ఉండండి. God bless you. దేవునికి స్తోత్రం.